హాయ్ ఫ్రెండ్స్, మా మేడం నా చేతికి 40 దినార్లు డబ్బులు ఇచ్చారు. ఎందుకంటే ట్రైలర్ షాప్ కాడికి వెళ్ళి బట్టలు తీసుకురమ్మని చెప్పారు. నేను ఇప్పుడు కువైట్లో ఉన్న సాల్మియా అనే ఏరియాలో ఉన్నానమాట. కువైట్లో ఒక జత బట్టలు కుట్టడానికి ఎంత అవుద్దో తెలుసుకుందాం రండి. ఇవేనండి లేడీస్ టైలరింగ్ షాపులు. కువైట్లో లేడీస్కి మగవారి బట్టలు కుడతారండి. ఎక్కువ శాతం మగవారే కుడతారు. చూడండి, ఇదే టైలరింగ్ షాపులు. ఫ్రెండ్స్, మా మేడం బట్టలు రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ నేను తీసుకున్నాను 4 జతల బట్టలు ఇవి. ఈ 4 జతల బట్టలు కుట్టడానికి ఎంత అయిందంటే 40 దినార్లు అయింది కువైట్ డబ్బులు. అదే మన ఇండియా డబ్బుల్లోకి కన్వర్ట్ చేస్తే 10,920 రూపాయలు అయిందన్నమాట. అదే ఒక్కొక్క జతకి 2,730 రూపాయలు అయింది. ఇది car parking place, open place. చుట్టూరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.